ఏ పని చేసినా అలసిపోతూ ఉంటున్నారా? నీరసంగా ఉంటుందా? దానికి ప్రధాన కారణం రక్తహీనత. మనం తీసుకునే ఆహారంలో ఐరన్ అలాగే విటమిన్ బి ట్వెల్వ్ లోపిస్తే ఈ రక్తహీనత అనేది మనల్ని వేధిస్తుంది. అంతేకాకుండా లివర్ ప్రాబ్లమ్స్ వలన కూడా మీకు ఈ పరిస్థితి రావచ్చు. లివర్ సంబంధిత సమస్య ఉంటే చర్మం పాలిపోయినట్టు ఉంటుంది, శక్తి క్షీణిస్తుంది, నీరసం, ఆయాసం, గుండెదడ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇటువంటి సమస్యతో బాధపడేవారు ఆయుర్వేదంలో కన్నతల్లి అని పిలువబడేటువంటి కరక్కాయని ఉపయోగించండి. కరక్కాయ పొడిని ప్రతిరోజు కూడా ఉదయం ఒక పావు స్పూను గోరువెచ్చని నీటిలో కలిపి సేవించండి. అలాగే సాయంత్రం కూడా ఒక పావు స్పూను గోరువెచ్చని నీటిలో కలిపి సేవించండి. దీనితో పాటు మీరు తినే ఆహారంలో ఖర్జూరం ఎక్కువ తీసుకోండి. వీలుంటే దానిమ్మ పళ్ళు ఎక్కువ తింటూ ఉండండి. ద్రాక్ష పళ్ళు తినండి. అలాగే ఉసిరికాయ అవకాశం ఉన్నంత వరకు తింటూ ఉండండి. యాపిల్స్ కూడా తింటే శరీరంలో రక్త వృద్ధి బాగా జరుగుతుంది. ఇతరత్ర ఆరోగ్య సమస్యలు కూడా తగ్గి అందరికీ ఆదర్శంగా ఆరోగ్యంగా తయారవుతారు. ఎవరైతే రక్తహీనతతో నీరసంగా, డీలాగా, నిరాశతో ఉంటారో వారికి ఈ రీల్ ని షేర్ చేయండి. మీ ఆరోగ్య సమస్యల పరిష్కారాల కోసం ఇక్కడిచ్చిన మా నంబర్లకు సంప్రదించగలరు. నేను Dr Pradeep Vanapalli. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.